మనం నెక్స్ట్ వయోజన దశ గురించి మనం తెలుసుకుందాం. మరి ఆల్రెడీ కౌమార దశ అనేది మనం చెప్పుకున్నాం. పదమూడు నుండి పద్నాలుగు సంవత్సరాల నుండి పద్దెనిమిది సంవత్సరాల మధ్య ఉండేటువంటి కాలాన్ని కౌమార దశ అని చెప్పుకున్నాం. మరి పద్దెనిమిది నుండి నలభై సంవత్సరాలు, ఎయిటీన్ ఇయర్స్ నుండి పద్దెనిమిది సంవత్సరాల నుండి నలభై సంవత్సరాల మధ్య ఉండేటువంటి కాలాన్ని ఏమంటామంటే వయోజన దశ అని చెప్పుకుంటాం. సో జనరల్గా ఏంటంటే మనం ఎలిజబెత్ హర్లాక్ ప్రకారం మధ్య వయోజన దశ, వయోజన దశ, మధ్య వయోజన దశ, అదేవిధంగా వృద్ధాప్య దశ అని చెప్పుకున్నాం. కానీ యూనివర్సల్గా తీసుకున్నప్పుడు పద్దెనిమిది నుండి నలభై సంవత్సరాల మధ్య ఉండేటువంటి కాలాన్ని మనం వయోజన దశ అని చెప్పుకుంటున్నాం. మరి ఈ దశలో మనం లక్షణాలను పరిశీలించినప్పుడు పగటి కలలు మాని, పగటి కలలు పగటి కలలు ఎప్పుడు ఎక్కువగా ఉంటాయండి అంటే కౌమార దశలో ఉంటాయి. మరి కౌమార దశ నుండి ఈ దశకు వచ్చే వరకు ఏంటంటే పగటి కలలు మాని వాస్తవికతకు వాస్తవికతకు దగ్గరగా ఉండేటువంటి దశ. అంటే ఏది నిజము ఏది అబద్ధము, అదేవిధంగా దాంతోపాటు మనం ఏది చేస్తే జీవితంలో స్థిరపడేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మనం పగటి కలలు అవి కనొద్దు, మంచిగా కష్టపడి, ఎందుకంటే పద్దెనిమిది నుండి నలభై సంవత్సరాల కా కాలం అనేది చాలా కీలకం. ఎందుకంటే మనం చదువు త్వరలో కంప్లీట్ అయ్యి జీవితంలో స్థిరపడాల్సినటువంటి దశ, ఉద్యోగం చేయవలసినటువంటి దశ. మ్యా ఉద్యోగం వస్తేనే మనం మ్యారేజ్ చేసుకోవటం, పెళ్లి చేసుకోవటం, తర్వాత పిల్లలు, తర్వాత ఆ పిల్లల్ని పోషించడం, ఇవన్నీ కూడా ఈ మనకు పద్దెనిమిది నుండి నలభై సంవత్సరాల మధ్య కాలంలోనే జరిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ దశకు వచ్చే వరకు ఏంటంటే పగటి కళ్ళ మాని వాస్తవానికి దగ్గరగా ఉండేటువంటి దశగా దీన్ని మనం చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఆరోగ్యపరంగా చూస్తే ఆరోగ్య విషయమై వ్యాకులత చెందేటువంటి దశ, వ్యాకులత చెందేటువంటి దశ. సరే, మామూలుగా పద్దెనిమిది ఇరవై ఐదు మధ్యకాలంలో పెద్దగా ఉండదు, కానీ ఎప్పుడైతే థర్టీ థర్టీ ఫైవ్ ఇయర్స్ దాటుతూ ఉన్నారో క్రమంగా హెల్త్ పరంగా కేర్ తీసుకోవాల్సినటువంటి దశ. ఎందుకంటే బీపీలు కానీ షుగర్లు కానీ, తర్వాత హెల్త్ పరంగా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వచ్చేటువంటి దశ మనం వయోజన దశ. కాబట్టి మనం ఉద్యోగపరంగా కానీ లేదా సంసార పరంగా ఏమైనా నిర్లక్ష్యం చేసినా, ఏమైనా ఇబ్బంది ఎదురైనా కూడా క్రమంగా బీపీలు, షుగర్లు, తర్వాత డయాబెటీస్ ఇలాంటివన్నీ కూడా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ దశలో ఏంటంటే ఆరోగ్యం గురించి ఎక్కువగా యాంగ్జైటీ అనేది ఉంటుంది. తర్వాత అందుకని ఏంటంటే ఈ ఒక థర్టీ థర్టీ ఫైవ్ ఇయర్స్ వచ్చిన దగ్గర నుండి హెల్త్ పరంగా మంచి జాగ్రత్తలు తీసుకోవాలి, మంచి న్యూట్రిషనల్ ఫుడ్ తీసుకోవటం కానీ. సాధారణంగా ఏంటంటే పిల్లలకు ఎక్కువ పాలు తాపిస్తారు, పెద్దవాళ్ళు అసలు పాలు తాగరు. కానీ వాస్తవంగా ఏంటంటే పిల్లల కన్నా పెద్దవాళ్ళు పాలు అనేది తీసుకోవాలి. ఎందుకంటే ఎదిగేటువంటి వయ వీళ్ళు ఒక ఎయిటీన్ ట్వంటీ ఇయర్స్ వచ్చే వరకు వీళ్ళ శారీరక ఎదుగుదల అనేది స్తంభించిపోయేటువంటి అవకాశం ఉంటుంది. మరి అప్పటి నుండి శరీరానికి కాల్షియం అని ఎముకలు ఇవన్నీ బలిష్టంగా ఉండాలంటే కాల్షియం అనేది అవసరం కాబట్టి తప్పనిసరిగా పాలు ఎలాంటివి తీసుకోవాలి. తర్వాత ప్రతిరోజు వాకింగ్ చేయటము, మెడిటేషన్, యోగా ఇలాంటివన్నీ కూడా ప్రాక్టీస్ చేస్తూ ఉంటే ఏంటంటే హెల్త్ అనేది మంచిగా స్థిరంగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. సరే, ఏదేమైనప్పటికీ ఆరోగ్య విషయం పరంగా ఏంటంటే వ్యాకులత చెందేటువంటి దశ ఏది అంటే వయోజన దశ అని చెప్పుకున్నాం. నెక్స్ట్ ఈ ఎయిటీన్ ఫార్టీ ఇయర్స్ మధ్యలో ఏంటంటే క్రమంగా ఒక థర్టీ థర్టీ ఫైవ్ ఇయర్స్ వచ్చినాయంటే క్రమంగా స్మృతి సామర్థ్యం కూడా తగ్గుతుంది. అంటే అప్పుడు దాకా ఏంటంటే మన కౌమార దశలో ఉన్నంతతో పోలిస్తే ఈ దశలో స్మృతి సామర్థ్యం తగ్గేటువంటి అవకాశం ఉంటుంది. అంటే విషయాల్ని అందుకని మనం ఫార్టీ ఇయర్స్ థర్టీ ఇయర్స్ మధ్యలో మనం చూస్తే మర్చిపోవటం అనేది కామన్గా వాడుతూ ఉంటారు. అంటే క్రమంగా ఈ దశకు వచ్చే వరకు ఏంటంటే స్మృతి సామర్థ్యం అనేది కొంచెం తగ్గేటువంటి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ఈ దశని పరిపూర్ణ దశ అంటారు. పరిపూర్ణ దశ అంటే అన్ని రకాల వికాసాలనే పూర్తిగా అభివృద్ధి చెందడం అనేది జరుగుతుంది. మరి జీవితంలో పరిపూర్ణత అనేది ఈ అన్ని రకాలుగా వికాసం చెందిన తర్వాత అభివృద్ధి చెందడం అనేది జరుగుతుంది కాబట్టి పరిపూర్ణ దశ అని చెప్తున్నాం. అదేవిధంగా దీన్ని పరిపక్వ దశ అని కూడా అంటాము. అంటే పరిపక్వ దశ ఏంటంటే వికాసపరంగా శారీరక వికాసం కానీ, మానసిక సాంఘిక వికాసం, ఉద్వేగ వికాసం, భాషా వికాసం ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో అభివృద్ధి అనేది సాధించడం అనేది జరుగుతుంది. కాబట్టి మరి ఇక్కడ దీన్ని ఏమంటున్నాం అంటే పరిపక్వ దశగా చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్ ఈ వయోజన దశని శారీరక మరియు మానసిక పెరుగుదల, శారీరక మానసిక పెరుగుదల నిలిచిపోయేటువంటి దశగా కూడా చెప్పవచ్చు. అంటే ఈ దశకు రాంగులోనే ఏంటంటే మనకు పద్దెనిమిది సంవత్సరాలకే మానసిక వికాసం ఆగిపోతుందని శాస్త్రవేత్తలు చెప్పారు. మరి శారీరక పెరుగుదల కూడా ఏంటంటే అబ్బాయిల్లో అయితేనే మనకు ట్వంటీ ట్వంటీ వన్ ఇయర్స్కి వచ్చే వరకు, అమ్మాయిలు అయితే ఎయిటీన్ ఇయర్స్ వచ్చే వరకు ఫిజికల్ డెవలప్మెంట్ కూడా ఇక అక్కడితో ఆగిపోయేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇట్లా శారీరక మానసిక పెరుగుదల నిలిచిపోయేటువంటి దశ ఏది అంటే మనకు వయోజన దశగా చెప్పుకుంటాం. తర్వాత ఇంకా ఇక్కడికి వచ్చే వరకు ఏంటంటే జీవితంలో అనేక రకాలైనటువంటి అనుభవాలు ఏర్పడతాయి. అనుభవాలను విస్తృతం చేసుకునేటువంటి దశ, అనుభవాలను విస్తృతం చేసుకునేటువంటి దశ ఏది అంటే మనకు వయోజన దశగా చెప్పడం జరుగుతుంది. అన్ని సామర్థ్యాల్లో కూడా ఈ దశకు వచ్చే వరకు పరిపూర్ణత ఏర్పడి ఇక్కడ జీవితంలో స్థిరపడేటువంటి దశ, జీవితంలో స్థిరపడేటువంటి దశ ఏది అంటే మనకు వయోజన దశ అన్న. మరి ఇక్కడ జీవితంలో రెండు రకాలు, ఒకటి ఉద్యోగపరంగా స్థిరపడటం అనేది జరుగుతుంది, తర్వాత రెండోది సంసార పరంగా కూడా అంటే మ్యారేజ్ చేసుకోవటం. సరే, ఎప్పుడు కూడా ఏంటంటే పెద్దవాళ్ళు చెప్తారు, ఏ వయసులో జరగాల్సిన ముచ్చట ఆ వయసులో జరగాలంటారు. కాబట్టి పెళ్ళి కూడా ఏంటంటే ఇప్పుడు చాలామంది థర్టీ ఫైవ్ ఫార్టీ ఇయర్స్ వరకు చేసుకుంటున్నారు. కానీ వాస్తవంగా ఒక ట్వంటీ ఫైవ్ థర్టీ లోపులోనే తప్పనిసరిగా అమ్మాయిలైనా అబ్బాయిలైనా పెళ్లి చేసుకుంటే పుట్టబోయేటువంటి సంతానం కూడా మంచిగా పుట్టేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి లేట్ మ్యారేజెస్ అయితే పుట్టేటువంటి పిల్లల్లో కూడా లోపాలు రావటానికి అవకాశం ఉంటుందని డాక్టర్స్ శాస్త్రవేత్తలు చెప్తున్నారు. కాబట్టి ఇన్ టైంలో అంటే మనం ఎప్పుడైతే ఉద్యోగంలో స్థిరపడటం, ఒకళ్ళు ఉద్యోగం వచ్చినా రాకపోయినా కూడా ఏంటంటే సరైన సమయంలో మ్యారేజ్ చేసుకోవటం, పిల్లల్ని కంటం, ఇవన్నీ కూడా మనకు తప్పనిసరిగా ఉండాలి. కాబట్టి ఇట్లా జీవితంలో స్థిరపడేటువంటి దశ అంటే ఉద్యోగపరంగా మరి సంసారపరంగా మ్యారేజ్ చేసుకొని పిల్లలు ఇవన్నీ కూడా ఉంటాం. కాబట్టి జీవితంలో స్థిరపడేటువంటి దశ ఏది అంటే వయోజన దశగా మనం చెప్పడం జరుగుతుంది. ఇక్కడ ఉద్ ఉద్యోగపరంగా కానీ ఉద్యోగపరంగా కానీ జీవనపరంగా కానీ అంటే జీవితంలో మరి తప్పనిసరిగా ఆనందం ఇవన్నీ కుటుంబం కుటుంబం అనేది అందరికీ కూడా తప్పనిసరిగా ఉండాల్సినటువంటి అవసరం ఉంటుంది. మరి అదేవిధంగా మధ్య వయస్సులో చూస్తే అసంతృప్తికి గురవుతారు. మధ్య వయస్సులో మధ్య వయసులో చాలామంది ఏంటంటే అసంతృప్తి అంటే సరైన విధంగా నేను అభివృద్ధి చెందలేదు, లేకపోతే నాకు సరైనటువంటి జాబ్ రాలేదు, నేను జీవితంలో సరైన విధంగా స్థిరపడలేదు, ఇలాంటి విషయాల వల్ల ఏంటంటే ఒత్తిడికి గురి కావటం అనేది జరుగుతుంది. మరి దీనికి సంబంధించి క్లింగర్ అనేటువంటి విద్యావేత్త, క్లింగర్ ఎవరండి, క్లింగర్ అనేటువంటి విద్యావేత్త ఏమన్నాడంటే దీన్ని వాయిడ్ అన్నాడు. మధ్య వయస్సులో ఏర్పడేటువంటి అసంతృప్తి, ఒత్తిడి ఎందుకు వస్తుందంటే ఉద్యోగపరంగా కానీ జీవనపరంగా కానీ, అంటే పిల్లలు సరైన విధంగా ఎదుగుదల లేకపోయినా, వాళ్ళు అనుకున్న విధంగా లేకపోయినా అట్లా మధ్య వయసులో అసంతృప్తి, ఒత్తిడికి గురయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఈ మధ్య వయసులో ఏర్పడేటువంటి అసంతృప్తి మరి ఒత్తిడిని క్లింగర్ అనేటువంటి శాస్త్రవేత్త ఏమని చెప్పాడు, వాయుడు అని చెప్పడం జరిగింది. మరి మధ్య వయసు దశ ఫార్టీ నుండి సిక్స్టీ వరకు అంటాము. మరి ఇక్కడికి వచ్చే వరకు జీవితంలో సాధించవలసిన పిల్లల్ని పెంచడము, అదేవిధంగా ఉద్యోగంలో ఉన్నత స్థాయికి చేరుకోవటం, ఇవన్నీ కూడా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి తర్వాత వృద్ధాప్య దశ, మరి వృద్ధాప్య దశకు వచ్చిన తర్వాత శారీరక వికాసం కూడా పూర్తిగా తగ్గిపోతూ క్రమంగా వినికిడి సామర్థ్యం తగ్గుతుంది. ఆ వయసులో ఏంటంటే చెప్పిందే మరలా మరలా చెప్తూ ఉంటారు, ఇలాంటివన్నీ కూడా మనం చూస్తూ ఉంటాం. మెదడు సామర్థ్యం కూడా క్రమంగా తగ్గిపోతూ ఉంటుంది. ఇట్లా సార్ మనకి ఎగ్జామ్ పరంగా వయోజన దశ గురించి ఏం అడగకపోయినా కూడా మనం అన్నీ తెలుసుకున్నాం కాబట్టి వీటి గురించి కూడా బ్రీఫ్గా తెలుసుకుంటే ఇది పూర్తిగా కంప్లీట్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఇట్లా పద్దెనిమిది నుండి నలభై సంవత్సరాల మధ్య కాలాన్ని వయోజన దశ అంటారు. పగటి కళ్ళమాని వాస్తవికతకు దగ్గరగా ఉండే దశ.
ఆరోగ్య విషయంలో వ్యాకులత చెందేటువంటి దశగా మనం దీన్ని చెప్పడం జరుగుతుంది. స్మృతి సామర్థ్యం తగ్గే అవకాశం ఉంటుంది. దీన్ని పరిపూర్ణ దశ అంటారు, పరిపక్వ దశ అంటారు, జీవితంలో స్థిరపడేటువంటి దశ అంటారు. శారీరక మానసిక పెరుగుదల నిలిచిపోయి దశగా మనం దీన్ని చెప్పడం జరుగుతుంది. అనుభవాలు జీవితంలో ఏమేమి ఉన్నాయి ఏంటి అనేది అనుభవాలను విస్తృతం చేసుకునేటువంటి దశగా మనం వయోజన దశను చెప్పడం జరుగుతుంది. ఇట్లా ఇవన్నీ కూడా దేనికి సంబంధించినవి అంటే మానవ వికాసాలు. అందుకని మనం ఏమేం చెప్పుకున్నాం? జనన పూర్వ దశ చెప్పుకున్నాం, నవజాత శిశు దశ చెప్పుకున్నాం, శైశవ దశ. మరి శైశవ దశలో వివిధ రకాల వికాసాలు ఏ విధంగా ఉంటాయి, పూర్వ బాల్య దశ, ఉత్తర బాల్య దశ, యవ్వనారంభ దశ, కౌమార దశ, నెక్స్ట్ లాస్ట్కి వయోజన దశ అనేది చెప్పుకోవడం జరిగింది. మరి కాబోయేటువంటి ఉపాధ్యాయులుగా రేపు పాఠశాలకు వెళ్ళి విద్యార్థుల్ని ఈ కోణాల్లో అంటే ఎప్పుడు శైశవ దశ నుండే పిల్లలు పాఠశాలకి క్రమంగా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. పూర్వ బాల్య దశ నుండి ఇక మనకు ప్రీ ప్రైమరీ ఎడ్యుకేషన్ అనేది ప్రారంభమవుతుంది. అప్పటి నుండి వస్తూ ఉంటారు కాబట్టి ఏంటంటే సరే మనకు పూర్వ బాల్య దశ నుండి వచ్చినప్పటికీ మనం ఎక్కడి నుండి తెలుసుకోవాలంటే జనన పూర్వ దశ నుండి మానవ వికాసాన్ని తెలుసుకుంటే మనం ఒక మంచి ఉపాధ్యాయుడిగా విద్యార్థులకు సరైనటువంటి అనుభవాలు కల్పించడానికి కానీ అభ్యసన పరిస్థితులు కల్పించడానికి కానీ అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు చెప్పినటువంటి దశల్లో మనం ఏమైతే మెయిన్ క్యారెక్టర్స్ ఉన్నాయి, ఏవైతే ఎగ్జామ్లు అడగటానికి అవకాశం ఉంటుంది అని చెప్పుకున్నామో వాటికి సంబంధించి మీరు మంచిగా ప్రిపరేషన్ చేస్తే మంచిగా ఒకటి రెండు సార్లు ఇంపార్టెంట్ అన్న దగ్గర ఖచ్చితంగా చూసుకోవటం, అవసరమైతే రాసుకోవటం ఇవన్నీ చేస్తే తప్పనిసరిగా మంచి స్కోర్ సాధించేటువంటి అవకాశం ఉంటుంది. మరొక వీడియోలో కలుద్దాం. Thank you.